ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వల్లి గారు.
రజనీ గారు, ప్రస్తుతం ఒక సంచలనమైనటువంటి విషయం బయటకు వస్తూ ఉంది. తెలంగాణలో ప్రభాకర్ రావుని ఎస్ఐబి మాజీ చీఫ్ ఆయన ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. విచారణలో విస్తుగొలిపే విషయాలు బయటకు వస్తున్నాయి మేడం. ఆ ఫోన్ ట్యాపింగ్లో చాలామంది ప్రముఖుల పేర్లు బయటకు వస్తున్నాయి. అప్పుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కలిసి ఫోన్ ట్యాపింగ్లు చేపించారు. తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ లీడర్స్తో పాటు ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే షర్మిల కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఫోన్లు, పవన్ కళ్యాణ్ ఫోన్ కూడా, వీళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేపించారు. ఆ సమాచారాన్ని జగన్కు చేరవేశారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి ఎత్తులు వేస్తున్నారు, ఈ సమాచారం మొత్తం కూడా కేసీఆర్ తీసుకుని జగన్కి పంపించారు. ఇది ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ. ఏమంటారు మేడం?
నమస్తే వల్లి గారు. ముఖ్యంగా దీని ద్వారా జగన్ గారు, కేసీఆర్ గారు అత్యంత సన్నిహితులనే ఒక విషయ సమాచారం మరొక్కసారి రెండు రాష్ట్రాల ప్రజలకి అర్థమవుతుంది. అదే రకంగా అంతమంది సమాచారాన్ని సేకరించినారు. కల్వకుట్ల కవిత గారికి సంబంధించిన ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉండాల్సింది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ చేస్తుందన్న తన కూతురు సమాచారాన్ని గ్రహించి ఉండేది. ఎందుకంటే 10 ఫోన్లు పగలగొట్టి 11వ ఫోన్ మార్చేసి డేటాని పక్కన పడేసి లిక్కర్ స్కామ్ లో దొరికినటువంటి తన కూతురు ఏం చేస్తుందో తను తెలుసుకోలేడు. కానీ ఊళ్ళో వల్ల విషయ సమాచారాలు మొత్తం కావాల అంటే రాష్ట్ర రాజకీయాల్లో ఎలక్షన్ ని ప్రభావితం చేయడం కోసం ప్రత్యర్థి సమాచారాన్ని తెలుసుకోవడం కోసం చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక పెద్ద క్రైమ్ అన్న విషయం గౌరవ కేసీఆర్ గారికి తెలుసు. అందులోనూ చంద్రబాబు గారికి సంబంధించినది, లేకపోతే ఇంకొకరిది. సో ఇదంతా చట్టరీత్యా నేరం అని తెలిసినప్పటికీ వారు గెలవడానికి ప్రత్యర్థి ఎత్తుగడలు ఏమేమి వేస్తున్నాడు, ప్రత్యర్థి ఏ రకంగా గెలుస్తున్నాడు, ఎవరెవరితో సన్నిహితంగా ఉంటున్నారు, సో ఇవంతా కూడా రాజకీయ ఎత్తుగడలండి. అదేదో శకుని పాచికలేసినట్టుగా వీరి రోజు ఫోన్ ట్యాపింగ్ ద్వారా కొంత సమాచారాన్ని తెలుసుకొని తద్వారా ఏదో చేయాలనుకున్నారు. So whatever it may be, ఇది రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. తర్వాత వీటికి సంబంధించిన ఇంకా ఇన్ఫర్మేషన్ తిరగదోడతా ఉంటే దీంట్లో పెద్ద పెద్ద స్కామ్లే బయటికి రావాలా. అవతలోడు ఇన్ఫర్మేషన్ తో ఏం పని, అవతల వేళ ప్రత్యర్థుల ఇన్ఫర్మేషనే కాకుండా ఎంతో విషయాలు కూడా బయటికి రావాల. సో ఇలా చేస్తున్న వారికి చట్టరీత్యా శిక్ష పడుతుంది. ఏమన్నా ఆయన ఏమన్నా ఉరి తీసేస్తారా, మరి అంత పెద్ద నేరాలు మాకైతే తెలియదు, కానీ ఒక 6 నెలల లోపల ఉంటాడు, మళ్ళీ బయటకు వస్తాడు, బయటకు వచ్చి మళ్ళీ కాలు రగలేస్తాడు, మళ్ళీ అదే కేసీఆర్ గారి పార్టీలో మళ్ళీ ఒక ఎమ్మెల్యే టికెట్ కొట్టేస్తాడు. అంటే చట్టాలు అలా ఉన్నాయండి, ఎవరిని ఉరి తీసేంత చట్టాలు లేవు, ఏది పెద్ద తప్పు కింద క్రైమ్ కింద కన్సిడర్ చేయట్లేదు. ఈ రోజు వివేకానంద రెడ్డి గారు
మేడం, మీరు ఒక అడ్వకేట్ కూడా ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా నేరము, దేశద్రోహం కిందకు వస్తుందని చెప్పేసి అంటారు కదా, ఇది నేరం రుజువు అయితే కనుక ఏంటి మేడం పరిస్థితి?
సార్ కసబునే అంత పెద్ద తీవ్రవాదిని, అంతమంది చావులకు కారణమైన వ్యక్తినే, ఒక ఉగ్రవాదిని 7 సంవత్సరాలు కూర్చోబెట్టి మేపి ఒక టాప్ మోస్ట్ రామ్ జైట్లీ, అరుణ్ జైట్లీ మిలాలి అలాంటి పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టి అతను 7 సంవత్సరాల తర్వాత ఉరి తీసినటువంటి పరిస్థితిని మనం చూసినాం. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ లో అంటే నేరం, బట్ ఎంత పెద్ద నేరమైనా అన్నిటిలో వెసులుబాటు ఉంటుంది. ఇటువైపు అంటే రెండు వైపులా పదునైనటువంటి కత్తి లాంటిది న్యాయ వ్యవస్థ. ఇటువైపు మేముంటే అటువైపు లేకపోతే పెద్ద పెద్ద ముక్కులు రోహితు లాంటి అడ్వకేట్లను పెట్టేస్తారు, అలా చేయలేదు, ఇలా చేశారు, అలా నొక్కబోయి ఇలా నొక్కారు, దానివల్ల ఫోన్ ట్యాప్ అయిపోయింది, లేకపోతే ఇంకొక దాని వల్ల అయింది. ఏమవుతుందండి అసలు? అసలు ఏది తప్పో ఏది ఒప్పో ఎవరికి తెలియట్లేదండి. పెద్ద పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లే జైలుకు పోయి 6 నెలల తర్వాత బయటకు వచ్చి పైల్వాన్ లాగా కాళ్ళరెగరేసి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద స్కాముల్లోనే, పెద్ద పెద్ద స్కాముల్లోనే. సో ఇటువంటి పరిస్థితుల్లో ఎవరికి ఏం శిక్షలు పడతాయో అర్థం కాని పరిస్థితి అండి. చట్టాల మీద ప్రజలకు కూడా నమ్మకాలు కోల్పోతున్న పరిస్థితి. ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ పెద్ద తప్పు, పెద్ద క్రైమ్. సో ఆ క్రైమ్ లో ఎంత శిక్ష పడుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది, ఎప్పుడు తప్పించుకుంటారు, మళ్ళీ ఇతనికి దీనికి సంబంధం లేదని ఎప్పుడు బయటకు వస్తారు? ఈ ఫోన్ ట్యాపింగ్ అనే కేసు బిగిన ఎన్ని సంవత్సరాలు అయింది, ఎప్పుడు వెలుగులోకి వచ్చింది, ఇప్పుడిప్పుడు కొంత సమాచారం వస్తుంది, అసలు దాని తర్వాత ఇంకెంత ముందుకెళ్తుంది అనేది ఎవరికి అర్థం కాదండి.
ఓకే మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ట్యాప్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థి కాబట్టి ఆయన ఎలాంటి ఎత్తుగడలు వేస్తున్నాడు, వ్యూహాలేంటి, మనం ఎట్లా ఉండాలి అది ఆ తెలుసుకోవటం ఉత్సుకతలో భాగంగా కేసీఆర్ని అడిగి ఈ ఫోన్ ట్యాప్ చేపించి ఆ సమాచారం తెప్పించుకున్నాడు అనుకుందాం. మరి షర్మిల గారు సొంత చెల్లెలు ఫోన్ని కూడా ఎందుకు ట్యాప్ చేయించారు? చెల్లెలు ఏం మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుందో కూడా తెలుసుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చేసి ఉండొచ్చు జరిగితే కనుక ఇది?
సార్, చెల్లెలు పచ్చ చీర కట్టుకుంటేనే అవమానించి అనుమానించిన పరిస్థితి. చెల్లెలు ఒకవేళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులతో సన్నిహితంగా ఉంటుందా, వారి సహాయ సహకారాలు తీసుకుంటుందా, వారికి ఏమన్నా ఇతనికి సంబంధించిన సమాచారం అందిస్తుందా? ప్రత్యర్థి అంటే తన శత్రువు ప్రతి ఒక్కరూ ప్రత్యర్థేనండి. ప్రత్యర్థిగా ఉన్న ప్రతి ఒక్కరూ తనకి శత్రువేనండి. అది తల్లైనా, లేకపోతే చెల్లైనా, లేకపోతే చంద్రబాబు గారైనా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారైనా, whatever it may be, అందరూ ఎవరు ఎవరికి సన్నిహితంగా ఉన్నారు, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అంటూ ఒక శకుని పాచికలేసినట్టు చేస్తారండి. ఎందుకంటే ఇవాళ రోజు కొన్ని కొన్ని సర్వేలు కొంత కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంటే ఆ సర్వేలు వాళ్ళ మనుషులా, అందుకే అలా ఇస్తున్నారా, లేకపోతే ఈ అమ్మాయి షర్మిల నేను అలా అన్నాను, ఇలా కొట్టాను, ఇలా చేశాను, ఇంత భూమి ఆక్యుపై చేశాను, మా నాన్నని ఇలా మోసం చేశాను, బాబాయి చావులు ఇలాంటి కారణాలు, సిబిఐ కేసుల్ని ప్రభావితం చేసే విధంగా సిబిఐకి ఎవరెవరు సమాచారం ఇస్తున్నాను. ఇంకా దారుణం, సిబిఐ రామ్ సింగ్ గారి ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉండాల్సింది. ఇక అందరి ఫోన్లు ట్యాప్ చేయడం అలవాటే కదా. సో ఇలా ఎంతో మంది ఫోన్లు ట్యాప్ చేస్తూ సిబిఐ కేసుల్ని కూడా ప్రభావితం చేసే అవకాశం ఉందండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే, ఒకటి రాజకీయ ఎత్తుగడి ఎలక్షన్ లో గెలవడం అనేది ఇంకొకటి అయితే, లేకపోతే అక్రమార్జుల కేసులు అయినటువంటి సిబిఐ కానీ ఈడీ కేసులను కానీ ప్రభావితం చేసే విధంగా ఎవరి నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, నాకు ఎవరు ప్రత్యర్థిగా సమాధానం చెప్తున్నారు, లేకపోతే ఎవరు ఎవరితో సహకరించి నన్ను ఇరికిస్తున్నారు అనేది ప్రతిదీ తెలుసుకోవడానికి చేసేటటువంటి ఎత్తుగడలండి. దీనికి ఒక గవర్నమెంట్ అధికారిని పావులాగా వాడుకొని అతని ద్వారా సమాచారం తీసుకొని అతని పేరు తెర మీదకు తెస్తారు. ఇప్పుడు అతన్ని నాలుగు కుమ్మితే ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ తీసినావు అంటే, అసలు షర్మిల ఫోన్ ట్యాపింగ్ నాకేమో అండి, ఆమెకి నాకేం సంబంధం, చంద్రబాబు గారికి నాకేం సంబంధం, వారు చెప్తేనే చేశాను అంటే మరి జగన్ గారిని లోపలేస్తారా? సరే, మీరు చదువుకున్న విద్యావంతులు కదా, జగన్ గారు చెప్పగానే మీరు ఫోన్ ట్యాప్ చేస్తారా? కరెక్ట్ కాదు కదా. ఆయన 100 చెప్తాడు, ఆయన దూకమంటాడు 7వ అంతస్తు నుంచి, మీరు దూకేస్తారా? దూకరు కదా. ఆయన ట్యాప్ చేయమన్నాడని మీరు ఎందుకు ట్యాప్ చేస్తున్నారు ఫోన్ ట్యాపింగ్? లేకపోతే అంటే మీ అధికారులు చెప్తారండి, వాళ్ళు చెప్పారు కాబట్టి మేము చేసామంటారు. వాళ్ళు చెప్తారు మీ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపించమని, మీరు పంపిస్తారా? పంపించరు కదా. ఆ వారు చెప్తారు 7వ అంతస్తు నుంచి దూకమని, మీరు దూకుతారు, దూకరు కదా. మరి ఎందుకని ఇలాంటి పనులు చేస్తున్నారు అంటే డబ్బుకి లేకపోతే అధికార ప్రలోభాలకి లొంగిపోతారా? ఆ తప్పు చేయనంటే ఆ ప్లేస్ లో ఇంకొకళ్ళు ఎవరో ఉండేవారు కదా. అందరూ తప్పు చేయను నిజాయితీగా ఉంటే రాజకీయ నాయకులు కూడా కొద్ది గొప్ప మారుతారు కదా. సో మనలో నిజాయితీ ఏది? రాజకీయ నాయకులకి ప్రలోభపడి లేకపోతే వాళ్ళ వల్ల ప్రభావితమయ్యి ఈ రోజు మన ఉద్యోగాన్ని మన చదువుని అంగడి సరుకులాగా అమ్మేస్తున్నారా? వాళ్ళు చెప్పినవన్నీ మనం చేస్తామండి? సో ఈ రోజు ఈ ఫోన్ ట్యాపింగ్ లో చట్టరీత్యా నేరగాడు అధికారి అయినప్పటికీ నేరగాడితో చేపిస్తున్నటువంటి గజ ఈతగాళ్ళు అనమాట.
ఓకే,
ఇతను ఈతగాడైతే గజ ఈతగాళ్ళు అంటారు చూడండి. అట్లాంటి వాళ్ళని కూడా తెర మీదగా తీసుకొచ్చి వారికి కూడా శిక్ష పడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
అవును
ఎప్పుడు అధికారులే సస్పెండ్ అయిపోవాలి.
మేడం, చంద్రబాబు నాయుడు గారి ఫోను, షర్మిల గారి ఫోను, ఇక పవన్ కళ్యాణ్ పేరు కూడా తెర మీదకి వస్తుంది ప్రస్తుతం జరుగుతున్న ఈ ప్రచారాన్ని బట్టి చూస్తే. అలాంటి అనుమానం ఒకవేళ ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వానికి ఉంటే, వాళ్ళు కూడా ఒక కేసు నమోదు చేసి ఈ తెలంగాణలో విచారిస్తున్న ప్రభాకర్ రావుని ఆంధ్రప్రదేశ్కి పిలిపించుకుని ఏమైనా సిఐడి విచారణ చేసే అవకాశం ఉందా? ఈ ప్రభుత్వం అట్లా ఏమైనా చేసే అవకాశం ఉందంటారా?
సార్, తెలంగాణలో ఉండే ప్రభాకర్ గారు, తెలంగాణలో ఉండే కేసీఆర్ గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ అంతా వీళ్ళు మాత్రం ఎక్కడుంటారండి? చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే ఈ జగన్ గారు అందరూ లోటస్ పాయింట్ ఆ పరిసర ప్రాంతాలే కదా. సో అసలు ఇక్కడ ఏమవుతుందంటే ఆంధ్రాలో ఉండే వ్యక్తులు ఎవరైతే ఈ రాజకీయాల్లో ఈ రోజు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నేటివ్ మొత్తం తెలంగాణ అయిపోయేటప్పటికి వాళ్ళకి ఈజీగా అవుతుందండి ఫోన్ ట్యాపింగ్ అనేది. సో అటువంటి సమాచారం ఏదైతే ఉందో, సో మీరు చెప్పినట్టుగా ఆంధ్రాలో కూడా ఇతను తీసుకొచ్చి అలా ఫోన్ ట్యాపింగ్ చేసే అవకాశం ఉంటే వాళ్ళు సెక్యూర్ గా ఉంటే బెటర్ కాబట్టి సో ఫర్దర్ గా ఇన్ఫర్మేషన్ తీసుకుంటే మంచిదండి.
ఓకే, యా, చూద్దాం మేడం నెక్స్ట్ ఏం జరగబోతుందో. చాలా సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Rajani గారు.